హాయ్ అండి. అబుదాబిలో ఉండే వర్కర్స్ అన్నం తినరా? ఎండలో కష్టపడి రూమ్కి వచ్చి కడుపు నిండా భోజనం తినరా?
ఎండనక వాననక కష్టపడి వచ్చి రూమ్కి వచ్చి రొట్టెలే తినాలా అని అనుకునే వాళ్ళకండి ఈ యొక్క వీడియో అయితే నేను చేసి పెడుతున్నాను.
అక్కడ బియ్యం దొరకవా అని ఇండియాలో ఉండే వాళ్ళు చాలామంది అనుకుంటూ ఉంటారు. అలా తెలియని వాళ్ళకి చెప్తున్నానండి. ఇక్కడ మన సోనా మసూరి బియ్యం దొరుకుతాయి. మన ఇండియాలో ఉండే అన్ని రకాల రాష్ట్రాల వారి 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 జీవన విధానంలో ఎటువంటి రైస్ వాడతారో అలా అన్ని రకాల రైసు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. కాకపోతే కొంచెం ఎక్కువ రేటు ఉంటాయి.
ఇక్కడ చూస్తున్నారా ఎన్ని రకాల బియ్యం ఉన్నాయో? ఈ అన్ని రకాల వాళ్ళండి. అన్ని రాష్ట్రాల వాళ్ళు రాష్ట్రాల వాళ్ళు ఎలా ఏవే రైస్ వాడతారో అవన్నీ అన్ని రకాల వాళ్ళు అయితే ఉన్నాయి ఇక్కడ. అదే కొంతమంది మోటా రైస్ తింటారు, కొంతమంది బ్రౌన్ రైస్ తింటారు, కొంతమంది మన సోనా మసూరి రైస్ తింటారు, కొంతమంది బాస్మతి రైస్ యూజ్ చేస్తారు కదా. అలా అందరికీ ఎవరెవరికి ఏ ఎన్ని రకాల రైస్ కావాలో అన్ని రకాల రైస్ అయితే ఇక్కడ అవైలబుల్లో ఉంటాయండి.
అంతేగాని బియ్యం దొరకపోవడం అనేది ఏమి ఉండదండి. ఇలా దుబాయ్ వచ్చేవాళ్ళు ఎవరైనా సరే అక్కడ భోజనం చేయరు, భోజనం దొరకదు, మన డైలీ తినే అన్నం అయ్యి దొరకవు, రొట్టెలే తినాలి అనుకునే వాళ్ళకైతే నేను చెప్తున్నానండి. ఇక్కడ అలాంటిది ఏమీ ఉండదు. అన్ని విధాల రైస్ అయితే దొరుకుతాయి. సో దుబాయ్ వచ్చేవాళ్ళు ఎవరైనా సరే నిర్భయంగా భయపడకుండా రావచ్చు. సో ఇదేనండి నా యొక్క వీడియో. మీకు అందరికీ నా యొక్క వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.